ఫస్ట్ టైం కాసిన చెట్టు అనమాట ఇది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా కాసిందో.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే చెట్టు నుంచి ఏరేసి ఇక్కడైతే తెచ్చాము. ఇది హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. మా పెరట్లో మొదటిసారిగా ఆర్గానిక్గా పండిన బత్తాయి పండ్లను అయితే మేము సేకరించబోతున్నాము. వాటిని సేకరించి వాటి యొక్క టేస్ట్ ఎలా ఉంటుందో, వాటిని ఎక్కడ అమ్ముతారో, అలాగే వాటి యొక్క రేట్లు గురించి అయితే ఈ వీడియోలో అయితే మేము చెప్తాము. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే రీసెంట్గా ట్రెక్కింగ్ వీడియో అయితే చేయడం జరిగింది. ఒరిస్సాకి ఆంధ్రాకి మధ్యలో ఉన్న కొండనైతే మేము ఎక్కడం జరిగింది. అదిగోండి చూడండి, అదేనమాట. అల్ల కొండ పైకి అయితే మేము ఎక్కాము. చాలా చాలా అంటే కష్టపడి ఎక్కాము మేము. అక్కడ ఉండే చాపరాయి కొండ రాళ్ళు వ్యూ పాయింట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ ఆ వీడియో చూడకపోయి ఉంటే మా ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. లేకపోతే ఈ వీడియో లాస్ట్లో ఎండ్ స్క్రీన్లో కూడా పెడతాము. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మా పెరట్లో అయితే పువ్వులు ఉన్నాయి అన్నమాట. ఒకసారి చూపించు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, పువ్వులు అంటే చాలా అందంగా ఉన్నాయి కదా. వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. మా పెరట్లో అయితే బత్తాయి చెట్టు అయితే ఉంది. అది ఎలా కాసిందో నేనైతే చూపిస్తాను. ఇదిగోండి, ఈ బత్తాయి కాయలు అయితే ఇప్పుడు మేము ఏరాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా కాసిందో. ఫస్ట్ టైం కాసిన చెట్టు అనమాట ఇది. ఈ విధంగా కాసింది. చాలా అంటే చాలా బాగా కాసింది, గుత్తులు గుత్తులు కాసింది. వీటిని అయితే మేము ఏరేసి సంతకైతే మేము తీసుకెళ్తాము. ఒకవేళ మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ కాయలను అయితే ఏరుదాము. నాయన చాలా గట్టిగా ఉన్నాయి, ఎందుకంటే వర్షం పడిపోయింది కదా, అందుకే మంచుతాను అనమాట మేము తడిసిపోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్ద కాయలు. వీటి యొక్క టేస్ట్ అయితే చాలా బాగుంటది, స్వీట్గా ఉంటది. లాస్ట్లో అయితే మేము తిని చూపిస్తాము.
ఫ్రెండ్స్, మేమైతే వీటిని ఏ ఎరువులు లేకుండా నార్మల్గానే మేము సహజంగానే వీటిని పండించుకున్నాం. అయితే చాలా వరకు మా గిరిజనులు కూడా ఇలానే ఏ ఎరువులు లేకుండానే బత్తాయి మొక్కలను నాటుకొని వాటి నుంచి సంపాదన అనేది పొందుతున్నారు. ఈ చెట్టులో అయితే ఏ ఎరువులు లేకపోయినా సరే ఎంత అద్భుతంగా అయితే కాసాయో ఒకసారి చూడండి. చాలా చాలా బాగా అయితే కాసాయి అన్నమాట ఈ ఫ్రూట్స్ అనేవి. ఇప్పుడు ఇవి తినడానికైతే ఫ్రెష్గా అయితే ఉంటాయి. గ్రీన్ కలర్ లో కనిపించినా కూడా ఇవి పండిపోయి ఉన్నాయి.
ఫ్రెండ్స్, నేనైతే వీటిని ఏరేస్తున్నాను.
ఓకే. Hello friends.
Friends, ఒకసారి ఈ చెట్టును అయితే చూడండి. ఈ చెట్టులో అయితే ముళ్ళు అనేవి చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, మేమైతే ఒక పక్క ఏరుతూ ఇంకో పక్క అయితే ఈ కాయలను అయితే లెక్కెడుతున్నాము. మొత్తం ఒక 200 ఫ్రూట్స్ని అయితే తీసుకువెళ్ళి సంతలోనైతే అమ్ముదామని మేము వీటిని అయితే ఏరుతున్నాము. ఇవి మొత్తం 200 దొరికేంత వరకు అలా ఏరుతాము. ఒక్కో కాయ వచ్చేసరికి సుమారుగా 5 రూపాయలకైతే ఇస్తారు. ఫ్రెండ్స్, మాకైతే ఇంకా 100 ఫ్రూట్స్ కూడా దొరకలేదు. కాబట్టి ఇప్పుడైతే మనం ఫుల్గా ఏరుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి వంకాయలు. ఇవి పక్కనే మేమైతే తోట వేసుకుని ఇప్పుడైతే ఏరుకుంటున్నాము కూర వండుకొని తినడానికైతే.
ఫ్రెండ్స్, మేమైతే అన్ని ఏరేసాము. చిన్న చిన్న కాయలు అయితేనే ఉన్నాయి. ఆల్రెడీ వర్షం పడిపోతుంది, అందుకే మేమైతే తడిసిపోయాము. తడుచుకుంటూ ఏరామన్నమాట. ఇదిగోండి, నేనైతే తీసుకెళ్తున్నాను. ఓకే.
ఫ్రెండ్స్, మేమైతే వీటిని గుమ్మలక్ష్మీపురం సంతకైతే తీసుకువెళ్ళి అమ్ముతాము. ఒక్క కాయ వచ్చేసరికి 5 రూపాయల లెక్క అయితే ఇస్తారు. ఇవి చూడ్డానికి గ్రీన్ కలర్లో ఉన్నా కూడా పండిపోయి ఉన్నాయి. తింటే చాలా చాలా బాగుంటాయి. ఇవి రుచికి తియ్యగా ఉండి మంచి ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగి ఉంటాయి.
ఫ్రెండ్స్, మేమైతే చెట్టు నుంచి ఏరేసి ఇక్కడైతే తెచ్చాము. ఇదిగోండి, దీన్ని అయితే ఒక కాయ తీసుకొని టేస్ట్ ఎలా ఉంటుందో తిని నేనైతే చెప్తాను. ఇప్పుడైతే దీని యొక్క తొక్క తీయాలి.
వావ్, చాలా అంటే చాలా బాగున్నట్టుంది. దీని యొక్క టేస్ట్ ఎలా ఉంటుందో నేనైతే తిని చూపిస్తాను. ఎందుకంటే ఆర్గానిక్గా పండిన పళ్ళు కాబట్టి టేస్ట్ చాలా బాగుంటాయి అనేసి నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, వాటి యొక్క సీడ్స్ ఇవి. ఇవి ఇంకా ఒడిస్తే ఇంకా మొలకెత్తాయి అన్నమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
వాటర్ శాతం ఎక్కువ ఉంది. తిను.
ఓకే, ఇలాగే. సూపర్, చాలా బాగుంది. టేస్ట్ అయితే తీయగా ఉంది. అబ్బా బాగుంది. ఫ్రెండ్స్, ఈ బత్తాయి పళ్ళను అయితే మీకు కావాలంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.